దూరదర్శన్ ప్రేక్షకులకి నమస్కారం. సన్మార్గానికి స్వాగతం. ఈ రోజున శ్రీకృష్ణ జన్మాష్టమి. ఈ జన్మాష్టమి సందర్భంగా శ్రీకృష్ణుని జయంతోత్సవాలు దేశవ్యాప్తంగా వాడవాడలా మనం జరుపుకుంటున్నాం. వసుదేవసుతం దేవం కంసచారూణమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం జయ కృష్ణం వందే జగద్గురుం. మన వాడవాడలా జరుపుకున్నటువంటి ఈ కృష్ణాష్టమి సందర్భంగా భగవాన్ శ్రీకృష్ణుడి గురించి ఈ రోజున మనం తెలుసుకుందాం. తెలుగునాట మన అమ్మలందరూ పాడే పాట, ప్రతి బాలులకి వినిపించే పాట మన చిన్నప్పటి నుంచి విన్నాం. చేతవెన్న ముద్ద చెంగల్వపు దండ బంగారు మొలతాడు కట్టుటట్టి సంధితాయతలో చిరిమువ్వ గజ్జలు చిన్ని కృష్ణ నిన్ను చేరుకొలతూ. శ్రీమద్ భాగవతంలోని దశమ స్కందంలో శ్రీకృష్ణ భగవాన్ గురించి మనకి అతని చరిత్ర చెబుతుంది. ఈ జన్మాష్టమి రోజున భగవాన్ శ్రీకృష్ణుని గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి అంటే, అతను ఒక విశ్వనాయకుడిగా, విశ్వగురువుగా, గీతాచార్యుడిగా మనకు అనేక విధాలుగా మనకు కనిపిస్తాడు. అతను ఒక కథానాయకుడు. మన జీవితాల్ని సుగమం చేయడం కోసం, మన జీవితాల్ని సక్రమ మార్గం చేయడం కోసం ఉద్భవించినటువంటి ఒక మహానుభావుడుగా మన పురాణాల్లో చెప్తుంటాం. శిష్టులను రక్షించే శిశువీతడు, శిష్టులను రక్షించే శిశువీతడు, దుష్టుల నణచి భూమి తుదకే కూనీతడు, శిష్టులను రక్షించే శిశువీతడు. దుష్టులంటినట్లు ఎప్పుడు ఉంటారో వాళ్ళని శిక్షించడం కోసం, మంచి వాళ్ళని రక్షించడం కోసం భగవానుడు తనకు తాను జన్మిస్తాడు అని చెబుతాడు. శ్రావణ బహుళాష్టమి, ఈ రోజున శ్రావణ బహుళాష్టమి, ఈ రోజున శ్రీకృష్ణ జన్మదినం జరిగింది కదా. శ్రావణ బహుళాష్టమి నడిరేయి సమకూడే ఈ వేళ రోహిణి ఇన్నిటాను మంచిది శిష్టులను రక్షించే శిశుభీతడు. దేవకి వసుదేవులకి వాళ్ళు మేనమామ కంసుడు జైల్లో బంధించినప్పుడు వారికి అష్టమ గర్భంగా 8వ శిశువునిగా శ్రీకృష్ణుడు జన్మించాడు.
పుట్టినప్పుడే అతను అన్ని శంకు చక్రవర్ణాలతో కలిగి ఉండి జన్మించి తిరిగి తల్లిదండ్రుల కోరిక మేరకు సామాన్యమైన రూపంలో బాలుడి రూపంలో నందవనానికి, నందాశ్రయానికి చేరుతాడు. యశోద ఒడిలోకి చేరుతాడు. యశోదమ్మ శ్రీకృష్ణుణ్ణి తన కుమారులాగానే పెంచుతుంది, బలరాముడితో సహా. ఇలాంటి పసివాడు బాల్యం నుండే అనేక దుష్టశిక్షణ చేయటం, తనను చంపడం కోసం అనేక మంది రాక్షసుల్ని పంపించినప్పుడు పూతన లాంటి వాళ్ళు, శకటాసురుడు లాంటి వాళ్ళు అనేక మంది రాక్షసుల్ని సంహరించి తను చిన్నప్పుడే తన సృష్టిని అందరికీ చూపించాడు. తన జన్మ వృత్తాంతాన్ని చిన్నప్పుడే చూపించాడు. సుమారు 30 మార్లు అతని జీవిత గమనంలో అతన్ని హత్య చేసే పరిస్థితి ఏర్పడింది. అయినా వాటిని ఎదుర్కొంటూ ధీరోదాత్తుడుగా తన జీవితాన్ని నడిపించాడు. అతను నాలుగవ ఏటనే తను భగవంతుడు అనే విషయాన్ని తన తల్లికి చూపించాడు. యశోద ఇంట్లో ఉన్నప్పుడు అక్కడ గోపకులంలో ఉన్నటువంటి స్త్రీలందరి ఇండ్లలో పాలు, పెరుగు పాడు చేయటం, వెన్నెల తినటం, పాలని పసిపిల్లలకి ఇవ్వటం, ఆవుదూడల్ని వదిలేసి వాటి తల్లుల దగ్గరికి పంపటం అంటూ చేశాడు. కానీ ఆ అల్లరిని భరించలేక ఆ గోప తల్లులందరూ కూడా, ఓయమ్మా మీ కుమారుడు మా ఇండ్లను పాలు పెరగు మనడేడమ్మా పోయేదమెక్కడికై నన్ను. అమ్మా, మీ పిల్లవాడిని తల్లరి చేస్తున్నాడు, మీ గోకులంలో ఉండలేము, మేము ఎక్కడికైనా వెళ్తాము అని ప్రార్థిస్తాడు వాళ్ళంతా. కానీ మా పిల్లవాడు అలాంటి వాడు కాదు, తల్లి కదా, నా పిల్లవాడు అలాంటి వాడు కాదు అంటూ ఆమె వారిని వారిస్తుంది. కానీ ఒకనాడు అతని అన్న బలరాముడు, అమ్మా తమ్ముడు మన్ను తింటున్నాడు, చూడమ్మా, అతన్ని శిక్షించమ్మా అంటాడు. ఆ మాటలు విన్న యశోదకి చాలా కోపం వస్తుంది. అతని చెవి నులిమి, మన్ను తిన్నావా, ఏది నోరు చూయించు అన్నాడు. మన్ను జున్ను వెన్నెలను సమంగా చూసే పరమాత్ముడు తన నోటిని తెరిచి ఆ తల్లికి చూపిస్తున్నాడు.
ఆ బాలుని నోరు చూడంగానే బ్రహ్మాండ లోకాలు కనిపిస్తున్నాయి. అతల వితల సుతల రసాతల మహాతల పాతాళాదులు, భూలోక భువర్లోక సువర్లోక మహాలోకాలన్నీ కూడా ఒక్కసారి కనిపిస్తున్నాయి. భూగోళాలు, సూర్యచంద్ర దృశ్యమంతా కూడా అతని నోట్లో కనిపించింది. అతను భగవానుడిగా కనపడ్డాడు. నేను యశోదనా, నేను నందకులంలో ఉన్నానా, ఇతను నా కుమారుడా, ఇతను పిల్లవాడా అంటూ సంభ్రమాశ్చర్యాలతో ఆమె లోనైపోయి కళ్ళు తిరిగి పడిపోయింది. వెంటనే తన రూపాన్ని ఉపసంహరించుకొని శ్రీకృష్ణుడు, అమ్మా అమ్మా మన్ను తినంగనే శిశువునో వెర్రినో ఆ కంటినో అంటూ మళ్ళీ పసిబాలుళ్లాగా అతను మారిపోయాడు. ఇలా తల్లికి అల్లరి పిల్లవాడిగా నిలబడ్డాడు శ్రీకృష్ణుడు. యశోదమ్మ అతని అల్లరి తగ్గించాలని రోకటితో బంధించింది. అయినా ఆ రోలుని అతను నెట్టుకుంటూ పోయి కట్టుబడిన అమ్మకు కట్టుబడినా కూడా అతను రెండు మద్ది చెట్ల మధ్య నుంచి పోయి అక్కడున్నటువంటి యక్షుల శాపాన్ని తొలగిస్తాడు శ్రీకృష్ణుడు. తన 5వ ఏటనే కాళీయుడు, విషసర్పమైనటువంటి కాళీయుడు ఆ బృందావనంలో ఉంటే ఆ నది నుంచి అతన్ని పారదోలుతాడు, అతనిని విషాన్ని తొలగిస్తాడు. ఇంద్రుడి కోపంతో గోకులమంతా కూడా అనేక వర్షంతో అనేక కష్ట నష్టాలు జరిగితే గోవర్ధనగిరిదారుడై గోవర్ధనాన్నెత్తి అతను ఆ గోకులాన్ని రక్షించాడు. ఇలా గురుసేవ చేస్తూ విద్యాబుద్ధులు చేస్తూ కృష్ణయ్య తన 14వ ఏట మేనమామ చూడటం కోసం, కంసుణ్ణి చూడటం కోసం వెళ్ళాడు. అక్కడ కంసుడు దుష్ట పరిపాలన చేస్తూ ప్రజల్ని హింసిస్తూ తన తండ్రిని, తన చెల్లెల్ని, బావని బందీఖానా చేయడంతో తన తండ్రిని తాతని బందీఖానా నుంచి విడిపించడం కోసం అతను శ్రీ కంసుణ్ణి సంహరించి తిరిగి వారికి రాజ్యాన్ని అందించేస్తాడు శ్రీకృష్ణుడు. ఇలా లోకోద్ధరణ చేసినటువంటి శ్రీకృష్ణుడు పాండవుల పక్షం వహించాడు, పాండవులకి రక్షణగా నిలిచాడు. జరాసంధుడిని చంపడం కోసం అతన్ని భీముణ్ణి ప్రయోగించాడు. శిశుపాలుని సంహరించి దుర్మార్గుల పీడ తొలగించాడు. పుట్టిన నాటి నుండే అనేక భగవత్ లీలలని చూపించిన వ్యక్తి శ్రీకృష్ణ పరమాత్ముడు. మహాభారత యుద్ధాన్ని నివారించడం కోసం తను రాయబారిగా మారి వారితో చర్చలు చేసి విఫలం చెంది తిరిగి తాను పాండవ పక్షపాతిగా, పాండవ అర్జున రథసారథిగా అతను నిలిచాడు.
పాండవులు యుద్ధం చేస్తున్నప్పుడు యుద్ధరంగం మధ్యన అర్జునుడు తాను బంధువుల్ని, తాతలని, తండ్రుల్ని చూసి నేను యుద్ధం చేయలేను, యుద్ధాన్ని నివారింపచేయి అని కోరుతాడు అర్జునుడు. కానీ నేను దుష్టశిక్షణ కోసం, శిష్ట రక్షణ కోసం నేను ఉన్నాను, నీ యుద్ధం నువ్వు చేసుకుంటూ పో, నీ కర్మ నువ్వు పాటించు, ఫలితం నాకు వదిలిపెట్టు అంటూ భగవానుడు భగవద్గీతని బోధిస్తాడు యుద్ధ సంగ్రామం మధ్యలో. యదా యదా హి ధర్మశ్చ గ్లానిర్భవతి భారత అద్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎప్పుడైతే పాపం పండుతుందో, ఎప్పుడైతే దుష్టులు పెరుగుతారో అప్పుడు నేను ఉద్భవిస్తాను. నన్ను నేనే సృజించుకొందు, నేను సృష్టించుకుంటాను. నువ్వు కేవలం యుద్ధం చేయి, నీ కర్మను నువ్వు పాటించు అని చెప్తాడు అర్జునుడికి. ఈ బోధ కేవలం అర్జునుడికే కాదు, మానవులైన మనకు కూడా. మన పనులు మనం చేసుకుంటూ పోదాం, ఫలితం భగవంతునికి వదిలివేద్దాం అనే భావన మనందరికీ కూడా ఈ భగవద్గీత ద్వారా మనకి భగవానుడు కృష్ణుడు మనకు అందజేశాడు. భగవానుడు తన విశ్వరూపాన్ని 3 మార్లు ప్రదర్శింపజేశాడు. ఒకసారి శిశుపాలుని వధ చేసినప్పుడు తన విశ్వరూపాన్ని ప్రదర్శింపజేశాడు. రాయబారానికి వెళ్ళినప్పుడు ధృతరాష్ట్రుని కళ్ళు తెరిపించడం కోసం మరొక మారు చేశాడు. మూడవ మారు తన విశ్వ రూపాన్ని అర్జునుడికి యుద్ధరంగంలో చూపాడు. ఇలా 3 సార్లు తాను భగవంతుణ్ణి, నేను మీ సేవ కోసం వచ్చాను అన్నట్టుగా చూపించాడు. అందుకే శ్రీకృష్ణ భగవాను మనం అంటాం, పరమపురుషుడు గోపాల బాలుడైనాడు. అంత పరమాత్ముడు మన కోసం ఒక పసివాడుగా మారి తను కష్ట నష్టాలు భరించాడు. బావగా, స్నేహితుడుగా, బంధువుగా, పసివాడుగా తను మన పట్ల ఉండి మనందరికీ కూడా ధర్మ మార్గం వైపు పయనించే విధంగా చేశాడు. అతను భగవద్గీతలో మనకు చెప్పింది భక్తి జ్ఞాన కర్మయోగాలను వివరిస్తూ ఇది మనందరికీ కర్తవ్య బోధనగా మనకు అందజేశాడు. అందువల్ల ఈ పండుగ రోజున మనమంతా కూడా స్వామిని తలుచుకుందాం. ఇంకొక విషయం నేను చెప్తాను. ధర్మపక్షాన స్వామి ఉన్నాడు అంటే ఒక విషయం మీ దృష్టికి చూస్తాను. దుర్యోధనుడు యుద్ధరంగంలో యుద్ధానికి వెళ్ళినప్పుడు తన తల్లిని అడుగుతాడు, అమ్మా నన్ను దీవించు, నేను యుద్ధంలో గెలవటం కోసం వెళ్తున్నాను అంటే గాంధారి చెబుతుంది, ధర్మం గెలుస్తుంది ఆయన అని ఆశీర్వదిస్తుంది. యతో ధర్మ తతో కృష్ణ, యతో కృష్ణ తతో జయ అంటారు. ఇదే కాక బాల్యంలో తన స్నేహితులని కూడా తను కుచేలుడు లాంటి వాళ్ళని అతను ఆదరించాడు. హోదా సంపద స్థాయికి అడ్డు కాదని నిరూపించాడు. ఈ సందర్భంలో కృష్ణాష్టమి సందర్భంగా ఈ కృష్ణుణ్ణి మనమంతా తలుచుకుంటూ కృష్ణ స్మరణ చేస్తూ జన్మాష్టమి మీ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ మనమంతా సన్మార్గంలో పయనిద్దాం. ఆ గోవిందుణ్ణి ప్రార్థిద్దాం. గోవింద గోవింద అని కొలువరే, గోవిందాయని కొలువరే, పాండవ వరదాయని పాడరే, అండజవాహను కొనియాడరే, కొండల రాయయని కోరరే, దండిత మాధవుని తలచరే జనులు గోవిందా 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 గోవింద. కృష్ణం వందే జగద్గురుం.